Praise Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తుంటున్నాను. ఈ ఆశీర్వాదకరమైనటువంటి చక్కటి ఉదయాన ప్రభు మనకిస్తున్నటువంటి అద్భుతమైనటువంటి వాగ్దానము యోబు గ్రంథము ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయవాడు. ఆమెన్. ఈ వాగ్దానం అక్షరాల మీ జీవితంలో నెరవేర్పు జరగబోతున్నది. నీ కుటుంబ విషయమై నెరవేర్పు జరగబోతున్నది. ఆయన నీ జీవితంలో అద్భుత కార్యాలు, లెక్కలేనని అద్భుత కార్యాలు, మహత్కార్యాలు, మహా గొప్ప కార్యాలను ప్రభు నీ జీవితంలో చేస్తాని వాగ్దానం చేస్తున్నాడు. నీ హృదయానికి ఆశ్చర్యం కలిగే విధంగా దేవుడు నీ స్థితి నుంచి నిన్ను పైకి లేవనెత్తేసి నీ పరిస్థితిలో గొప్ప కార్యములు చేసి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఆమెన్. ఇప్పుడు ప్ర ప్రజెంట్ రోగముతో వ్యాధితో హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నావా? గ్రహింపలేని అద్భుత కార్యాన్ని చేసి నీ రోగం నుంచి ప్రభుని విడిపించబోతున్నాడు. నువ్వు గ్రహింపలేని ఆశ్చర్య కార్యం చేసి నీ సమస్యల్లోంచి, నీ పోరాటంలోంచి, నీ ఒత్తిడిలోంచి, నీ కన్నీళ్ళలోంచి ప్రభుని బయటకు తీసుకొని వచ్చి ఒక ఉన్నతమైన స్థితిలోనికి హెచ్చిస్తాడు. యేసు నామములో ప్రవచిస్తూ చెప్తున్నాను, నీవు కనుగొన్నా నీకు అర్థం కానటువంటి మహాకార్యములు ప్రభు నీ జీవితంలో జరిగించునుగాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దామా? యేసుక్రీస్తు ప్రభు నీకు స్తోత్రములు. మీరు ఏదైతే చేస్తాని పలికి ఉన్నారో నువ్వు చేయడానికి శక్తిమంతుడము. మేము గ్రహింపలేని మహాకార్యాలు, మహత్కార్యాలు, అద్భుత కార్యాలు, గొప్ప కార్యాలు యేసుక్రీస్తు నామంలో ఇప్పుడే ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ కుటుంబంలో వారి జీవితాల్లో జరుగునుగాక అని ప్రార్థిస్తున్నాను. మహాకార్యములు జరుగునుగాక, అద్భుత కార్యాలు జరుగునుగాక. ఓ రాసిదిలే రాబాక. ఇజ్రాయేల్ ప్రజల అయ్యా విషయమో ప్రభా, ఎర్ర సముద్రం మీద ఉన్నప్పుడు మహా గొప్ప కార్యం చేస్తాం. అలాంటి కార్యాలను బిడ్డల జీవితంలో కూడా జరుగునుగాక. యేసు నామములో యోర్దాను దాటేటప్పుడు ప్రభా, యెరికోను కూలగొట్టేటప్పుడు వారి విజయాన్ని ఇవ్వడానికి ఎన్నో గొప్ప మహాకార్యాలు, అద్భుతాలు చేస్తావు ప్రభా. అది వాళ్ళ ఊహలకు, వాళ్ళ హృదయానికి గ్రహింపలేనటువంటి అద్భుతాలు. అలాంటి అద్భుతాలు, అలాంటి మహాకార్యాలు, అలాంటి గొప్ప కార్యాలు ఇప్పుడు కూడా నీ బిడ్డల జీవితంలో చేస్తాని వాగ్దానం చేస్తాం. జరుగునుగాక యేసు నామంలో. వారి ఉద్యోగాల విషయమే, వారి వ్యాపారాల విషయం, వారి కుటుంబ విషయమే, అప్పులు తొలగిపోయే విషయమై, వివాహాలు జరిగే విషయమై ప్రభా యేసు నామములో మహాకార్యములు జరుగునుగాక. ప్రతి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చి ఆశీర్వదించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. Amen. God bless you. Praise the Lord. Israel ప్రజల యొక్క అరణ్య పోరాటంలో, శ్రమల పోరాటంలో, నలభై సంవత్సరాల యాత్రలో దేవుడు ఎలాంటి మహాకార్యాలు, అద్భుతాలు, మహత్కార్యాలు గ్రహించడానికి కూడా అర్థం కాని విధంగా చేశాడు. అదే కార్యాలు నీ జీవితంలో కూడా ప్రభు చేస్తా అని చెప్తున్నాడు. ఈ మాటను గట్టిగా పట్టుకోనండి. మీ జీవితంలో ఆయన కార్యాలు ప్రారంభమవునుగాక. ఆమెన్. ఒక ముఖ్యమైనటువంటి ప్రకటన, ఈ రోజున సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సికింద్రాబాద్లోని సెయింట్ థామస్ తమిళ్ క్యాథెడ్రల్ చర్చ్లో పరిశుద్ధాత్మ అభిషేక ఆరాధన జరగబోతుంది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పక్కన ఉన్నటువంటి Saint Thomas Tamil cathedral church హాల్లో జరుగుతుంది. తప్పకుండా పాల్గొనండి. మీ అందరి కోసం నేను అక్కడికి వచ్చే వారందరి కొరకు చేతుల నుంచి ప్రార్థన చేస్తాను. బలమైన ఉజ్జీవాన్ని ప్రభు రగిలించి మిమ్మల్ని దర్శించి మీ జీవితంలో మేలు చేయబోతున్నాడు. Thank you. Praise Lord.